నమస్కారం అండి.
హలో మిస్టర్ శేఖర్, ఏమిటి అప్పుడే నెల అయిపోయింది ఏమిటి? జీతం కావాలా?
అది కాదండి, మీతో ఒక ముఖ్యమైన విషయం.
ముఖ్యమైన విషయమా? అలాగే కమా.
ఏమండి, టెలిఫోన్.
ఓ శ్రీహరిరావు స్పీకింగ్. నీకు ముఖ్యమైన విషయమా? సరే, తర్వాత ఇంటి దగ్గరికి వచ్చి కలుసుకోయా. All right. Shekhar ఏమిటి నీ ముఖ్యమైన విషయం చెప్పు.
sir, అదండి, అది హిందీలో మొహబ్బత్ అంటారండి, తెలుగులో ప్రేమ అంటారండి.
ఇంగ్లీష్లో లవ్ అంటారు.
Correct sir.
అదేనా నీ ముఖ్యమైన విషయం?
అది కాదండి, మన శోభ అండి, మన ఎస్టేట్లో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
మరి శోభ అందుకని సిమ్లా వెళ్ళాలంటుంది ఏమిటి?
కాదండి, సిమ్లాలో చలి ఎక్కువగా ఉందటండి.
ఆహా, అయితే ఇక్కడ ఎండలు సిమ్లాకి తీసుకెళ్తానంటావా?
Correct sir.
ఏమిటయ్యా సిమ్లా ఎండలు, ఏమిటా కంగారు?
అవునండి, కంగారుగానే ఉందండి.
ఇదిగో మధ్య ఏమన్నా పోయిందా ఏమిటి?
పోయింది సార్, వస్తాను.
Daddy, daddy,
ఏమిటమ్మా నీకు ముఖ్యమైన విషయం ఉందా?
కరెక్ట్ డాడీ.
ఏమిటమ్మా?
డాడీ, మన ఎస్టేట్ లో
ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయమ్మా.
అవును డాడీ, సిమ్లాలో
చలి అంతకంటే ఎక్కువగా ఉందమ్మా.
కరెక్ట్ డాడీ, మన హిందీ మాస్టారు.
మొహబ్బత్ అని చెప్పారు కదమ్మా, ఆ తెలుగులో ప్రేమ అన్నారు, ఇంగ్లీష్లో లవ్ అన్నారు.
Correct daddy.
చనువిచ్చిన కొందికి అలుసైపోయింది.
శోభ, మీ నాన్నగారు పోయారా? కంగారు పడకు. చూడు, నేను కొంచెం నీళ్ళు తాగొచ్చాను, కంగారు తగ్గుతుంది, నువ్వు కూడా తాగు కొంచెం. ఈసారి మన ఇద్దరం కలిసి మీ నాన్నగారితో చెప్పాను. అయ్యో ఏంటి అలా కొట్టుకో, నేనున్నాగా, నీకు భయం ఎందుకు?
మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను.
నాతోనా?
అవును.
చెప్పండి.
శోభ నాకు ఒక్కగానొక్క కూతురు. తల్లి లేని పిల్లని ఎంతో గారాబంగా పెంచుకున్నాను. ఇంతవరకు దాని జీవితం ఏ లోటు లేకుండా జరిగిపోయింది. ఇప్పుడు దాని భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది.
నా చేతుల్లోనా? మీ అభిప్రాయం?
శోభా శేఖరు ప్రేమించుకున్నారట.
క్షమించండి, మా శేఖర్ తెలిసి తెలియక ఏదైనా పొరపాటుగా ప్రవర్తించుంటే.
ఇందులో పొరపాటే ఉంటుందిలేమ్మా.
అంతస్తు అర్హత ఆలోచించకపోవడమే.
చూడండమ్మా, అంతస్తుని పాటించేవాడిని అయితే నేను మీ ఇంటికి వచ్చేవాడినే కాదు. ఇక అర్హత అంటారా, అది మనిషి గుణంలో ఉంది, ధనంలో లేదు.
మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. మా శోభను మీ ఇంటి కోడలుగా చేసుకోమని మిమ్మల్ని అడగటానికి వచ్చాను.
శోభ మా ఇంటి కోడలా? మీరనుకున్న మా ఆశకైనా హద్దు ఉండాలి కదండి.
అది మీ ఆశ కాదమ్మా, నా ఆశ, నా బిడ్డ ఆశ.
ఏమో, ఐశ్వర్యానికి పేదరికంతో బియ్యమా? నేను ఊహించలేకున్నా. బియ్యమైనా కయ్యమైనా సరిసమానంతో చేయమన్నా.
మా అమ్మాయి మీ కోడలు, మీ అబ్బాయి మా అల్లుడైన తర్వాత తేడాలే ఉండవమ్మా, అందరం ఒకటైపోతాం. అయినా పెద్దవాళ్ల పేదరికాలు, ఐశ్వర్యాలు పిల్లల ప్రేమకు అడ్డు కాకూడదు. పైగా ఇది మనసిచ్చి చేసుకుంటున్న మనువు, మీరు కాదనకండమ్మా.
ఎంత మాట! ఇంతటి అదృష్టం మా ఇల్లు వెతుక్కుంటూ వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు.
అయితే ఈ సంబంధం ఖాయం చేసుకుందామా?
మీ ఇష్టం.
శుభం. నిజంగా మా శోభ ఎంతో అదృష్టవంతురాలు. చూడమ్మా, రేపు శుక్రవారం మా శోభ, అదేనమ్మా మీ కోడలు పుట్టినరోజు. మీరు ఒకసారి మా ఇంటికి రావాలి, అక్కడే అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
అలాగేనండి, వస్తానండి.
తప్పకుండా వస్తారు కదా? మంచిదమ్మా.
నమస్కారం.
ఏమిటి శేఖర్ అటు ఇటు చూస్తున్నావు? అర్థమైందిలే, శోభ పైనుంది, వెళ్ళి తీసుకురా.
ఇప్పుడే వస్తానమ్మా.
जीते रहो बेटी, जीते रहो बेटी, जीते रहो। Today your born day, hundred and one years you live.
Thank you.
మాస్టారు, ఇవాళైనా కాస్త ఇంగ్లీష్ మాట్లాడడం మానేస్తారా?
అచ్చా, I full stop English.
ఏమిటరా ఈ చప్పట్లు?
నువ్వు వస్తున్నావని అత్తయ్య. రండి.
వచ్చావా అక్కయ్య? రా రా రా.
అదేమిట్రా, అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది, మంచి చూడు నువ్వే వచ్చి చూసుకోవాలి ఉత్తరం రాసింది. మరి రాకుండా ఎలా ఉంటానురా? ఆ అబ్బాయిడి లక్షణంగా ఉన్నాడు. నీ పేరేమిటి నాయనా?
రాజశేఖరం అండి.
అక్కయ్య, వీరే మనకు కాబోయే వియ్యపురాలు.
ఓహో,
నమస్కారం.
నమస్కారం.
నువ్వు
నీది సికింద్రాబాద్ కదూ?
అవును.
నీది మహంకాళి గుడి వీధి కదూ?
అవును.
నీ పేరు జానకి కదూ?
కాదు.
కాదా?
కాదు కాదు, ఆ జానకి ఎప్పుడో చచ్చిపోయింది, ఎప్పుడో చచ్చిపోయింది. ఆ జానకి కాదు కాదు కాదు.
తమ్ముడు, నీకైనా మతిపోయిందా? వెతికి వెతికి మంచి సంబంధం పట్టుకొచ్చావు. సమయానికి నేను రాబట్టి సరిపోయింది కానీ లేకపోతే మన వంశం పరువు ప్రతిష్ట మట్టి కట్టుకుపోయేవి. అసలు ఈ జానకి ఎవరో తెలుసా? పెళ్లి కాకుండా బిడ్డను కన్నా మా తల్లి.
అబద్ధం, నువ్వు చెప్పేది పచ్చబద్ధం. మా అమ్మ దేవత.
ఆహా, దేవత! మీ అమ్మను పోయి అడుగు, ఎంత పెద్ద దేవతో చెబుతుంది. పాతిక సంవత్సరాల పూర్వం మన ఇంటి పక్కనే కాపురం ఉండేది. కన్ను పిల్లగానే కడుపు చేసుకుంది. ఇక అక్కడ తల ఎత్తుకు తిరగలేక ఆ పాపాన్ని మోసుకుంటూ ఊరు విడిచి పారిపోయింది. ఆవిడొక దేవత, ఆవిడికి పుట్టిన ఈయన ఒక పుణ్యమూర్తి.
ఏ కుశలం ఏమండి, మీరు నమ్ముతారా? ఇదెంతో నమ్ముతారా?
Get out. I say get out.
Shobha, మా అమ్మ పవిత్రురాలు, నాకా నమ్మకం ఉంది. నిరూపిస్తాను, తప్పక నిరూపిస్తాను.
రాయలా.
అయిపోయిందండి, అయిపోయింది. నేను ఇన్నేళ్లు పడ్డ శ్రమ బాధ అంతా బూడిదైపోయింది. ఏ ముప్పు రాకూడదనుకున్నాను, అదే ముంచుకొచ్చింది, అదే నా నెత్తిన విరుచుకు పడింది. ఏమంటే నా కళ్ళెదుటే మన బాబు భవిష్యత్తు కూలిపోతుంటే ఏమి చెప్పలేక చేయలేక ఆ నింద నెత్తిన వేసుకుని వచ్చేశాను. ఇంతకన్నా నన్నేం చేయమన్నారు? మీరెక్కడున్నారో ఏమైనారో తెలియదు. తెలియకుండా నాకు అగ్నిసాక్షిగా పెళ్ళైంది. నా భర్త మీరేనని ఎలా చెప్పమంటారు? చెప్పినా ఎవరు నమ్ముతారు? లోకానికి బాబుకి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఇన్నేళ్ళు నా మాంగళ్యాన్ని దాచుకుని పసుపు కుంకుమ మానుకొని బ్రతుకుతున్నానండి, బ్రతుకుతున్నాను. ఇప్పుడు బాబు వస్తాడు, వాడి ముఖం ఎలా చూడగలదు? వాడికి ఏమని చెప్పమంటారండి? ఏమని చెప్పమంటారు?
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఇది? ఇన్నాళ్ళు నేను అనుకున్నదేమిటి, ఇప్పుడు విన్నదేమిటి? నాకు తండ్రి ఉండేవాడని, నా తల్లి దేవతని అనుకున్నానే, అదంతా అబద్ధమా? వాళ్ళన్నదే నిజమా? చెప్పమ్మా, ఒక్క మాట చెప్పమ్మా.
ఏమని చెప్పను బాబు,
అదంతా అబద్ధమని చెప్పమ్మా. ఆ నిన్న నిజం కాదని చెప్పు.
ఎలా చెప్పమంటావు?
అమ్మా,
లోకం ఒప్పుకోని నిజం నిజం కాదు బాబు.
అంటే అంటే ఏమిటమ్మా?
నాయనా, ఇరవై ఐదేళ్లుగా నా గుండెలో ఆరి ఆరని అగ్నిగుండాన్ని మోసుకుని బతుకుతున్నాను. దాన్ని నువ్వు రగిలించొద్దు, నా గుండెని బద్దలు చేయొద్దు బాబు.
అమ్మా, అమ్మా, నా బ్రతికెటు బద్దలైపోయింది. నా గుండె ముక్కలు చెక్కలు కాకముందే చెప్పమ్మా, వాళ్ళు అన్నది నిజమా? చెప్పమ్మా, నా ముఖం చూసి చెప్పు. అమ్మా, ఎంతో తీయని పిలుపుని ఎంత కఠోరం చేశావు. ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? నన్ను కన్న వెంటనే నా గొంతు నిలిపి ఒకేసారి ఏడ్చుంటే పోయేది. నన్ను ఎందుకు ఇలా పెంచి పెద్దవాడి చేశావు? నాన్నగారు చనిపోయారని నాతో ఎందుకు అబద్ధమాడావు? ఈ రూపంతో నన్ను ఎందుకు నమ్మించావు? నువ్వు నిజంగా నాకు కన్న తల్లివే అయితే నన్ను ఇలా వంచిస్తావా? నలుగురిలో నవ్వుల పాలు చేస్తావా? నువ్వు నాకు తల్లివి కాదు, నేను నీకు కొడుకుని కాదు.
బాబు, బాబు, అంత మాటలకు నిన్నే కాదు, నేను ఎవరినీ నమ్మించి వంచలేదు. ఇదే నన్ను వంచింది, లోకం నన్ను నిందించింది, సంఘం నన్ను వెలివేసింది. పెళ్లి కాకుండా తల్లినయ్యాడని.
ఆ లోకమే ఇప్పుడు నన్ను చూసి నవ్వుతోంది. ఆ సంఘమే రేపు నా మీద రాళ్ళు దిగుతుంది. చాలమ్మా, ఈ కళగ్రత, ఈ బ్రతుకు బ్రతికే కన్నా చావడమే మంచిది.
బాబు, ఆవేశపడకు, జరిగిందేదో తెలుసుకోకుండా.
అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు.
బాబు, నా మాట విను నాయనా.
వినను, వినను, వినను.
బాబు, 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 బాబు.